హలో మిత్రన్స్, మనము తెలుగు మెథడాలజీకి సంబంధించి మాతృభాష బోధనా లక్ష్యాలు స్పష్టీకరణలు అనేటువంటి టాపిక్ని చూస్తూ ఉన్నాం. ఇందులో మొదటి భాగాన్ని నేను గత క్లాస్లో వివరించాను. అందులో మొత్తం మాతృభాష బోధనా లక్ష్యాలు 10 ఉంటాయి అని మీకు చెప్పాను. జ్ఞానము, అవగాహన, రసానుభూతి అనేటువంటి 3 లక్ష్యాలకు స్పష్టీకరణలు మనం చూసాం. ఇప్పుడు కంటిన్యూషన్గా తర్వాత మాతృభాష బోధనా లక్ష్యాలు ఈ క్లాస్లో చూద్దాం. ఓకే, జ్ఞానము, అవగాహన, రసానుభూతి తర్వాత నాలుగవది లిఖిత రూప వ్యక్తీకరణ. ఏంటది? లిఖిత రూప వ్యక్తీకరణ. ఇది పేరులోనే ఉంది. లిఖిత రూప అంటే రాయడానికి సంబంధించినది అని అర్థం. దీనికి స్పష్టీకరణలు ఎలా ఉంటాయో చూడండి. ఇక్కడ గమనించండి. స్పష్టంగా దోషరహితంగా రాయడం, విరామ చిహ్నాలను పాటిస్తూ రాయడం, రచనను పేరాలుగా విభజించి రాయడం, సందర్భోచితంగా రాయడం, వివిధ శైలులలో రాయడం, వేగంగా రాయడం, అందంగా రాయడం. ఇది చాలా ఈజీ. ఓకే, దీనికి షార్ట్కట్ ఏంటి? ఈ స్పష్టీకరణకు చివరిలో రాయడం అని ఉంది అంటే అది ఏ లక్ష్యానికి చెందినదంటే లిఖిత రూప వ్యక్తీకరణకు చెందినటువంటి స్పష్టీకరణ. ఇది చాలా డైరెక్ట్గా ఉంది కాబట్టి దీని మీద ఎగ్జామ్స్లో ఎలాంటి క్వశ్చన్ రాదు. ఓకే, అయితే మీరు గుర్తుపెట్టుకోవాలి, నాలుగో మాతృభాష బోధనా లక్ష్యం ఏంటి అని అడిగితే లిఖిత రూప వ్యక్తీకరణ అని మీ మైండ్లోకి రావాలన్నమాట. దీనికి స్పష్టీకరణలు ఎలా ఉంటాయి అన్నప్పుడు కూడా రాయడం, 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 రాయడం అని ఉంటాయి. ఓకే, అది నాలుగవ లక్ష్యానికి సంబంధించి. ఇప్పుడు ఐదవది వాగ్రూప వ్యక్తీకరణ. వాగ్రూప వ్యక్తీకరణ ఇది ఐదవ మాతృభాష బోధన లక్ష్యము. 1, 2, 3 అనేవి నేను ఆల్రెడీ వివరించాను. నాలుగవది ఇప్పుడు మనం చూసాం. ఇప్పుడు మనం స్క్రీన్ మీద చూస్తున్నది ఐదవ మాతృభాష బోధన లక్ష్యము. దాని పేరు వాగ్రూప వ్యక్తీకరణ. ఓకేనా? ఈ వాగ్రూప వ్యక్తీకరణ అనే లక్ష్యానికి స్పష్టీకరణలు ఏ విధంగా ఉంటాయో కింద ఇచ్చాడు చూడండి. స్పష్టంగా మాట్లాడడం, నిర్దుష్టంగా మాట్లాడడం, ఉచ్చారణ దోషాలు లేకుండా మాట్లాడడం, విషయ దోషాలు దొర్లకుండా మాట్లాడడం, అలాగే సముచిత వేగంతో ధారాళంగా మాట్లాడడం, భావానుగుణంగా మాట్లాడడం, సభాకంపం లేకుండా మాట్లాడడం. సభాకంపం అంటే స్టేజ్ ఫియర్, స్టేజ్ ఫియర్ లేకుండా మాట్లాడడం, అర్థవంతంగా మాట్లాడడం. కాబట్టి వాగ్రూప వ్యక్తీకరణ అనేటువంటి మాతృభాష బోధన లక్ష్యానికి స్పష్టీకరణలు కూడా చాలా ఈజీ.
ఎలా ఈజీ అంటే ప్రతిదానికి చివర మాట్లాడడం అని ఉంటుంది. ఒకవేళ ఎగ్జామ్లో మాట్లాడడం అని చివరిలో వచ్చే స్పష్టీకరణ ఏదైనా ఉందంటే అది ఏ లక్ష్యానికి చెందినది? వాగ్రూప వ్యక్తీకరణకు చెందినది. ఓకేనా? ఇప్పుడు మనకు 5 మాతృభాష బోధనా లక్ష్యాలు కంప్లీట్ అయ్యాయి. ఓకేనా? జ్ఞానము, అవగాహన, రసానుభూతి, లిఖిత రూప వ్యక్తీకరణ, వాగ్రూప వ్యక్తీకరణ. ఇప్పుడు మనం ఆరోది చూడబోతున్నాం. నాలుగవది ఐదవది అంత ఇంపార్టెంట్ కాదు, ఎందుకంటే నాలుగవది రాయడం రాయడం రాయడం, ఐదవది మాట్లాడడం మాట్లాడడం మాట్లాడడం. అవి చాలా ఈజీ కాబట్టి దాని మీద ఎలాంటి ప్రశ్నలు అడగడు. ఇక్కడి నుంచి మనకు మళ్ళీ ఇంపార్టెంట్ అవుతాయి. సృజనాత్మకత. ఆరవ మాతృభాష బోధనా లక్ష్యము ఏంటి అంటే సృజనాత్మకత. ఈ సృజనాత్మకతకి స్పష్టీకరణలు చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలి. Very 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 important. Okay, చూడండి. నేర్చిన పాఠానికి కొత్త శీర్షికను నిర్ణయించడం. ఆల్రెడీ పాఠం నేర్చుకున్నాడు. ఇప్పుడు 5వ తరగతిలో పెన్నేటి పాట ఉంది. పెన్నేటి పాట, ఆ పాఠం అయిపోయిన తర్వాత దీనికి ఇంకేమైనా పేరు పెట్టచ్చా అని మనం విద్యార్థిని అడిగితే విద్యార్థి దానికి సూటబుల్గా ఉండేటువంటి కొత్త టైటిల్ని ఇస్తాడనమాట. అది ఏ స్పష్టీకరణ, దేనికి స్పష్టీకరణ అంటే సృజనాత్మకత అనే లక్ష్యానికి స్పష్టీకరణ. తర్వాత అసంపూర్ణ రచనలు పూరించడం. అంటే సగం ఏదైనా కథ కానీ లేదంటే సంభాషణ కానీ సగం రాసి మనం విద్యార్థికి ఇస్తే మిగిలిన సగాన్ని నువ్వే పూరించు అని అడిగితే అతను తన సొంత జ్ఞానంతో దాన్ని పూరిస్తాడనమాట. ఇది కూడా సృజనాత్మకత కిందకి వస్తుంది. తర్వాత కథలు, కవితలు, నాటకాలు, నాటికలు, నవలలు మొదలైన ప్రక్రియల్ని సొంతంగా రచించడం. దీన్ని ఎలా అడుగుతాడంటే విద్యార్థి కవిత అనేటువంటి ప్రక్రియను సొంతంగా రచిస్తున్నాడు, లేదా విద్యార్థి సొంతంగా ఒక కవితని రాయగలుగుతున్నాడు. ఇది ఏ లక్ష్యానికి స్పష్టీకరణ అని అడుగుతాడు. ఏ లక్ష్యానికి? సృజనాత్మకత అనేటువంటి లక్ష్యానికి స్పష్టీకరణ. విద్యార్థి సొంతంగా ఒక నాటకాన్ని రాస్తున్నాడు, ఇది ఏ లక్ష్యానికి స్పష్టీకరణ? సృజనాత్మకతకు స్పష్టీకరణ. Very very important. తర్వాత నెక్స్ట్, తెలిసిన పాఠ్యాంశాల్ని వీలైన ఇతర ప్రక్రియల్లోకి మార్చి రాయడం. ఇప్పుడు ఒక కథ ఉంటుంది, మేమే మేకపిల్ల, 3వ తరగతి. ఈ కథని విద్యార్థి ఏం చేస్తున్నాడంటే ఒక కవితగా రాస్తున్నాడు అనుకుందాం. అప్పుడు ప్రక్రియ ఒక కథ అనేటువంటి ప్రక్రియని కవిత అనేటువంటి ప్రక్రియలోకి అనువదిస్తున్నాడు లేదా మార్చుతున్నాడు. ఇది కూడా సృజనాత్మకతకు స్పష్టీకరణ, చాలా ఇంపార్టెంట్.
నెక్స్ట్ది, నేర్చిన కథలను బట్టి, సామెతలను బట్టి కొత్త కథలు రాయడం. ఇప్పుడు నిదానమే ప్రధానము అనేటువంటి సేయింగ్ ఉంది. దాని ఆధారంగా విద్యార్థి ఏం చేస్తున్నాడు? కుందేలు తాబేలు కాకుండా మరొక కొత్త కథని విద్యార్థి తయారు చేస్తున్నాడు అనుకుందాం. అప్పుడు అతనిలో ఏమున్నట్టు అంటే సృజనాత్మకత అనేది ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. తర్వాత రచనలో నుడికారపు సొంపును ప్రదర్శించడం, అంటే అలంకారాలు కానీ, పద ప్రయోగాలు చాలా చక్కగా అందంగా ప్రయోగించడం కానీ, వీటన్నిటిని కూడా సృజనాత్మకత కిందికి చేర్చడం జరిగింది. రచనలో నుడికారపు సొంపును ప్రదర్శించడం ఏ లక్ష్యానికి స్పష్టీకరణ అని అడుగుతాడు, సృజనాత్మకత. ఓకే, తర్వాత మరొకటి చూడండి, వ్యవహారంలోని సహజమైన పలుకుబడులు, సామెతలు, అలంకారాలు, దృష్టాంతాలు వంటి వాటిని గ్రహించి భావానుగుణమైన భాషను, నడకను ప్రయోగించి స్వీయ రచనా శైలిని ఏర్పరచుకోవడం. ఓకే, ఇది కూడా సృజనాత్మకత కిందికి వస్తుంది. అంటే ఆల్రెడీ ఉన్నటువంటి సామెతలు కానీ లేదంటే నానుడులు కానీ వీటిని తీసుకొని విద్యార్థి తన సొంత భాషను ఉపయోగించి దాన్ని మరొక కథగా కానీ మరొక కవితగా కానీ తన ఓన్ స్టైల్లో ప్రజెంట్ చేయగలుగుతున్నాడు. దాన్నే సృజనాత్మకతకు స్పష్టీకరణ అని మనం చెప్పవచ్చు. ఇక్కడ స్వీయ రచనా శైలి, ఇది కీవర్డ్. ఓకే, ఇదంతా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ పాయింట్ అంతా కూడా స్వీయ రచనా శైలి ఏర్పరచుకోవడం, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? తర్వాత మాతృభాష బోధనా లక్ష్యాలలో ఏడవది భాషాభిరుచి. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సృజనాత్మకత, భాషాభిరుచి రెండు చాలా ఇంపార్టెంట్. మరి ఈ భాషాభిరుచికి ఏ స్పష్టీకరణలు ఉన్నాయో చూద్దాం. భాషాభిరుచి అంటే భాష మీద ఇష్టం పెంచుకోవడము, ఇది కూడా ఒక లక్ష్యం అన్నమాట. దీనికి స్పష్టీకరణలు ఏముంటాయో చూద్దాం. ఫస్ట్ది, పాఠ్యాంశానికి సంబంధించి మూల గ్రంథాల్ని చదవడం. ఇప్పుడు పెన్నేటి పాట ఉంది. ఈ పెన్నేటి పాట ఎక్కడి నుంచి గ్రహించారు? ఆ రచనను తీసుకొని విద్యార్థి చదువుతాడనమాట. రెండవది, బహుగ్రంథ పఠనం చేయడం. ఎక్కువ పుస్తకాలు చదువుతున్నాడంటే ఆ విద్యార్థికి తెలుగు భాష మీద ఎక్కువ ఇష్టం ఉంది అని అర్థం. అర్థమైందా? భాషాభిరుచి కిందకు వస్తుంది. తర్వాత మూడవది, కవులతో, రచయితలతో, పండితులతో సమావేశం కావడం. ఎవరైనా అప్పుడప్పుడు పాఠశాలకి తెలుగు భాషకు సంబంధించి అందులో ప్రవీణులైనటువంటి వాళ్ళు, కవులు కానీ రచయితలు కానీ వాళ్ళు వస్తూ ఉంటారనమాట. అప్పుడు అందరూ ఇంటరాక్ట్ కారు వాళ్ళతో. ఎవరైతే తెలుగు భాష మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుందో అలాంటి పిల్లలు వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటారనమాట. అర్థమైందా? అది కూడా భాషాభిరుచి కిందకు వస్తుంది. తర్వాత సారస్వత సమావేశాలు నిర్వహించడం, పాల్గొనడం. ఇప్పుడు తెలుగు భాషకు సంబంధించి ఏవైనా సమావేశాలు కానీ సభలు కానీ జరుగుతూ ఉంటాయి. మరి ఎవరు అక్కడ పిల్లలు వెళ్ళి అటెండ్ అవుతారు? తెలుగు భాష మీద ఎవరికైతే మక్కువ ఉంటుందో వాళ్ళు అలాంటి సమావేశాలకి హాజరవుతారనమాట. అది కూడా భాషాభిరుచి కిందకు వస్తుంది.
తర్వాత పద్యాలను, గేయాలను, ఉత్తమ గద్య భాగాలను ధారణ చేయడం. ఇప్పుడు ఒక పద్యాన్ని విద్యార్థి గడగడగడ నేర్చుకొని ఎప్పుడు అలా వీధిలో పాడుకుంటూ పద్యాన్ని అలా ఆలపిస్తూ వెళ్తున్నాడు అంటే అర్థం ఏంటి? ఆ పద్యం అతనికి నచ్చింది అంటే భాష మీద అతనికి ఇష్టం ఉంది. పద్యాలను కానీ గేయాలను కానీ ఎవరు బాగా నేర్చుకుంటారంటే భాష మీద అభిరుచి ఉన్నటువంటి విద్యార్థులు. ఓకే, తర్వాత చివరిది నిర్మాణాత్మక, వెరీ వెరీ ఇంపార్టెంట్, నిర్మాణాత్మక విమర్శనాత్మక దృష్టిని పెంపొందించుకోవడం. ఇది ఖచ్చితంగా అడుగుతాడు. నిర్మాణాత్మక అంటే ఒక కన్స్ట్రక్టివ్ స్టైల్, అలాగే విమర్శనాత్మక దృష్టి అంటే క్రిటిసిజం. అంటే ఎవరైనా మాట్లాడుతున్నారు, స్టేజ్ మీద మాట్లాడుతున్నారు, వీళ్ళు ఈ తప్పు చేశారు, ఇక్కడ వీళ్ళు ఈ తప్పు చేశారు అని వెంటనే గ్రహిస్తాడనమాట. గ్రహించి ఏం చేస్తాడు విద్యార్థి? వాళ్ళతో డిస్కస్ చేస్తాడు. మీరు ఇలా చెప్పారు కదా, వాస్తవానికి ఇది మనకు ఈ గ్రంథాల్లో ఇలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది, పలానా రచయిత దాన్ని ఇలా చెప్పారు, మీరు మరొక కోణంలో చెప్పారు అని వాళ్ళని ఏమంటారంటే విమర్శిస్తారు. కానీ ఎదుటి వ్యక్తి భావాలు దెబ్బతినకుండా వాళ్ళని సరిచేసే దృక్పథంతో ఉంటారనమాట. దాన్నే నిర్మాణాత్మక దృష్టి అంటారు. ఇప్పుడు స్టేజ్ మీద మాట్లాడే వ్యక్తి ఏదైనా తప్పు చెప్పాడు, అప్పుడే భాషాభిరుచి కలిగినటువంటి విద్యార్థి వెళ్ళి అతనితో ఇంటరాక్ట్ అవుతాడు. కానీ అతని జ్ఞానాన్ని పాడు చేయకుండా జస్ట్ సరిచేస్తాడనమాట. అప్పుడు ఏమవుతుంది, నెక్స్ట్ టైం ఆ వ్యక్తి మరొక మీటింగ్లో ఆ తెలుగు భాషకు సంబంధించి ఆ గొప్పతనాన్ని చెప్పేటప్పుడు కూడా ఈ విద్యార్థి చెప్పిన దాన్ని యాడ్ చేసుకొని సవరించుకొని చెప్తాడు. ఎదుటి వ్యక్తి మనోభావాల్ని దెబ్బతీయకుండా లాభపడే విధంగా చెప్పడం, అది నిర్మాణాత్మక దృష్టి. విమర్శనాత్మక దృష్టి అంటే తప్పులను గుర్తించడం విమర్శనాత్మక దృష్టి అనమాట. ఈ రెండు దేని కిందకు వస్తాయని అడుగుతాడు. భాషాభిరుచి అనేటువంటి లక్ష్యం క్రిందకి వస్తాయి. ఓకే, ఇప్పుడు ఈ 4 మాతృభాషా లక్ష్యాల మీద ప్రీవియస్ క్వశ్చన్స్ ఏమొచ్చాయో ఒక్కసారి మనము గమనిద్దాం. ఇక్కడ చూడండి, ఇది ప్రీవియస్ క్వశ్చన్. పాఠ్యాంశానికి సంబంధించిన మూల గ్రంథాన్ని చదవడం అనేటువంటి స్పష్టీకరణ ఏ లక్ష్యానికి చెందినది అని అడుగుతున్నట్టు చూడండి. Very very important. ఈరోజు చెప్పినటువంటి వాటిల్లో సృజనాత్మకత అలాగే భాషాభిరుచి ఖచ్చితంగా మీరు నేర్చుకోవాలి. మిగిలిన రెండింటికి కూడా రాయడం, మాట్లాడడం ఉంటాయి కాబట్టి అవి మీరేం నేర్చుకోవాల్సిన అవసరం లేదు. సృజనాత్మకతకు భాషాభిరుచికి మాత్రం చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలి. ఇక్కడ మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం, ఒక పాఠానికి సంబంధించి మూల గ్రంథాన్ని విద్యార్థి ఎప్పుడు చదువుతాడంటే భాషాభిరుచి ఉన్నప్పుడే. Okay, option 3 is the correct answer for this question. ఓకేనా? ఈ విధంగా మనకు స్పష్టీకరణలు ఏ లక్ష్యానికి చెందినవి అని సింగిల్గా అయినా అడుగుతాడు, మ్యాచ్ చేయమనైనా అడుగుతాడు అనమాట. అర్థమైందా? ఇది మనం నేర్చుకోవాలి. గత క్లాసులో 3, ఇప్పుడు 4, 7 అయ్యాయి. తర్వాత నేను మిగిలిన 3 కూడా మూడవ భాగంలో నేను చెప్పి దీన్ని ఫినిష్ చేస్తాను. ఓకేనా? Prepare well and I wish you all the best. Bye.